Hi, good evening friends. ఈరోజు మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాయలసీమ గురించి ఒక ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం కోసం ఈరోజు ఛానల్లోకి రావడం జరిగింది. ఇది ఏంటంటే, అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలల్లో వారి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏంటి అని ఒక ప్రవీణ్ పుల్లటా గారు తన సర్వేలో, అంటే కూటమి ప్రభుత్వం గెలిచిన 47 అసెంబ్లీ స్థానాల్లో దాదాపు 36 మంది MLAలపై తీవ్ర వ్యతిరేకత ఉందని ప్రవీణ్ పుల్లటా గారు నిన్న ట్వీట్ చేయడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన 6-7 స్థానాల్లో కూడా వారికి మరి ప్రజాదరణ పెరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ కూటమి వారు గెలిచిన స్థానాలు చాలా చాలా తీవ్రమైన వ్యతిరేకతను వాళ్ళు ఉంది అని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుందని ప్రవీణ్ పుల్లటా గారు మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క 18 నెలల కాలంలో వారు అవలంబించే విధానాలు, అలాగే ప్రవీణ్ పుల్లటా గారు వారు చేసిన సర్వేల్లో కొన్ని నివేదికలను MLAలకు కూడా ఇవ్వటం జరుగుతుంది అని స్పష్టంగా అర్థమైంది అవుతుంది. అయితే ఇప్పుడు ప్రవీణ్ పుల్టా గారు చేసిన సర్వే ఇది ప్రభుత్వ పెద్దలు కూడా నివేదికలను తెప్పించుకునే విధంగా వారితో మాట్లాడటం జరిగిందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ప్రవీణ్ పుల్టా గారు 2024కు ముందు కూడా ఎన్నో సర్వేలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మీద. అయితే ఈ యొక్క సర్వేలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ అప్పుడున్న పెద్దలు కానీ ఎవరు వాటిని పట్టించుకోలేదు. అందుకే 2024లో ఒక ఘోరాతి ఘోరమైన ఓటమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చవిచూసిందని మనకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసాం కూడా 2024లో కేవలం 11 సీట్లకు పరిమితమైందంటే 2019లో 151 సీట్ల నుంచి కేవలం 11 సీట్లకు పరిమితం అయిందంటే ఇక్కడ ఎంతవరకు ప్రజా వ్యతిరేకత ఉందో ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈరోజు నారా లోకేష్ గారు ఈ యొక్క ప్రవీణ్ పుల్లటా గారి మీద చేసిన సర్వే మీద ఒక నజర్ వేశారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తన నివేదికలను తెప్పించుకొని ప్రజా వ్యతిరేకతను ఎలా తగ్గించుకోవాలి, ఇంకా ప్రజల్లో సంక్షేమం కోసం ఎలా పెంచాలి, ప్రజల్లో సంక్షేమం పెంచి ప్రభుత్వం మీద పాజిటివ్నెస్ పెంచాలని నారా లోకేష్ గారు మరి ప్రయత్నిస్తున్నారు. అలాగే ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రవర్తిస్తున్నారు. అయితే MLAల్లో చేస్తున్న అవినీతి ఇది ఒక కారణం మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఈ వ్యతిరేకతకు. అయితే ఈ వ్యతిరేకత పెరిగితే మాత్రం రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి చాలా ఇబ్బందులు తప్పవు అని మనకు అర్థమవుతుంది. అయితే రాబోయే రోజుల్లో ఇంకా సంక్షేమ పథకాలను ఉధృతంగా అమలు చేసి, అలాగే సూపర్ 6 ప్రజల్లో వారికి కొంచెం వ్యతిరేకత ఉందనికి తెలుసు, ప్రజలకు తెలుసు, అలాగే నాయకులకు తెలుసు, ఎమ్మెల్యేలకు తెలుసు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలల కాలంలో చాలామంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత వారు కేవలం సంపాదనకు మాత్రమే వారు ప్రిఫరెన్స్ ఇస్తున్నారని ప్రవీణ్ పొల్టా గారు చెప్పడం జరుగుతుంది. ఈ నివేదికలన్నీ కూడా అలాగే గవర్నమెంట్కి అందజేస్తానని ప్రవీణ్ పొల్టా గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వ్యతిరేకతను ఎలా తగ్గించాలి అని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ యొక్క ప్రవీణ్ పొల్టా గారి నివేదికను ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని తర్వాత సంగతి. అయితే ఈ యొక్క సర్వేలు కూడా మనం నమ్మాల్సిన అవసరం ఉంది. దాదాపు 60% నమ్మాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క నివేదికలు గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Thank you.